ఐదు లక్షలు ఎంతమంది కావాలి? రెడీ? నెలకు ఐదు లక్షలు ఎంతమంది కావాలి?
మీకోసం NETWORK MARKETING MASTERY అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి కంపెనీలు ఇలాంటి కంపెనీల్లో ముందున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. ఇది పట్టు పట్టు ఈయన ఈయన వెలిగించుకున్నాడు. ఇక వెలిగించుకొని ఈయన మొత్తం ఇక ఈయన దగ్గర పోయిండు. పోతే రేవంత్ రెడ్డి కాదు కదా, కాదు కదా, ఈయన క్లోజ్ ఫ్రెండే. ఓకే, పోయి మాట్లాడిన అంటున్నాడు, రే ఈ కంపెనీలో ముందున్నోళ్ళకే డబ్బులు వస్తాయి రా పోయి, మనలాంటి వాళ్ళకు రావు. ఆల్రెడీ ఎప్పుడో సక్సెస్ అయిపోయింది. ఆల్రెడీ శ్రీధర్ సారు సక్సెస్ అయ్యిండు, తిరుపతి సార్ సక్సెస్ అయ్యిండు, ఎల్లయ్య సక్సెస్ అయ్యిండు, పుల్లయ్య సక్సెస్ అయ్యిండు. మనం ఎందుకు సక్సెస్ అవుతాం? ఇందులో మనం పని చేస్తే ఎవరికి వస్తాయి తెలుసా పైసలు? ఎవరికి వస్తాయి? వాళ్ళకే వస్తాయి. మనం ఇప్పుడు కాదురా జాయిన్ అవ్వాల్సింది, ఎప్పుడో జాయిన్ అవ్వాలి. ఇందులో ఎప్పుడు జాయిన్ అవ్వాలి? అప్పుడెప్పుడో జాయిన్ అవ్వాల్సి ఉండేరా, ఇప్పుడు ఎందుకు వస్తాయి? ఇప్పుడు రావురా అనగానే ఊదు ఊదు అయిపోయింది. ఈయనకి ఫీజులు అవుట్ అయిపోయినాయి, నరాలు కట్ అయిపోయినాయి. అమ్మ మూడోసారి ఊదుడా, ఏం ఊదుడు? ఎంత ఇమ్యూనిటీ ఉన్నా అందరికి అంత ఇమ్యూనిటీ ఉండదు కదా. ఈయన అప్పుడే కొత్త కొత్త కదా, అప్పుడే సొసైటీలోకి వస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఈయనకి ఏంటిదంటే బస్తీ మే సవాల్ వాన్ విని అడుగుతున్నా నేను. ఇది ఒకటి ఒకటి ఉంది. మా అయ్య తెలుసా తెరకు మాలం, మా ఫాదర్ ఇలాంటివి ఉండదు. కొంతమందికి ఉంది ఇది ఇట్లా. నేను వాడిని విని అడుగుతానా, ఇంటింటికి పోయి అడుగుతానా, వాడు నో అంటే మళ్ళీ అడుగుతానా, ఇట్లా ఉంటుంది కొంతమందికి. ఎంతమందికి ఉంది ఇట్లా? అగో చేయలేకపోయిన కొంతమంది. కొంతమందికి ఇట్లుంది. నేను వాడిని విని అడగను సార్, నేను సేల్స్ మ్యాన్ అనుకుంటాను. అరే మా తాత గురించి తెలుసా? మా తాత అసలు నేతులు నాకిర్రు, ఇప్పుడు చిప్పలు కూడా లేవు నాకు. అరే మీ తాత గురించి ఎందుకురయ్యా, నీ గురించి చెప్పు. నీకు దిక్కే లేదు అక్కడ, మొత్తం పోయింది, అంత అరెకరం పోయింది. ఎంత ఉంది చేయి చూపించండి ఒకసారి. ఇంతే ఉంది. నువ్వు ఏదన్నా ఒకటి ఏదన్నా ఒకటి చేయాలి కదా. నువ్వు నువ్వు ఏం అడుగుతున్నావు? అప్పు అడుగుతున్నావా నువ్వేమన్నా పోయి ఏం అడగట్లేదు కదా. అతను ఓకే అంటే అతను ఓకే అంటే అతను ఆరోగ్యాన్ని సెట్ చేస్తున్నావు, ఐశ్వర్యానికి సెట్ చేస్తున్నావు. అంత గొప్ప ఇండస్ట్రీ, అంత గొప్ప డివైస్ ఇవ్వబోయి నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు అని అడుగుతున్నాను నేను. అరే నా గురించి తెలుసా? ఏం ఏం తెలుసు? నువ్వేమన్నా టాటా బిర్లానా లేకపోతే ధీరుభాయ్ అంబానీ కొడుకు కాదు కదా. మామూలు వ్యక్తివి నువ్వు సంపాదించి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ బిల్డప్ అని నేను అడుగుతున్నా. ఓకే, అడగాల్సిందే, అడగకపోతే ఎవరు వర్కౌట్ కారు కదా. ఈయన మూడోసారి ఈయన డిసైడ్ అయిపోయినారు. మన మూడోసారి దెబ్బకి అందరి మా మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తున్నారు, మోటివేట్ అవుతున్నాడు, మొత్తానికి అవుతున్నారు. కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ కంపెనీలలో, ఇలాంటి కంపెనీలలో ఈయన క్వశ్చన్ కరెక్టా?
కరెక్ట్ కాదా? ముందున్న వాళ్ళు కరెక్టా కాదా? కరెక్టే. ఎస్. ఎప్పుడు అంటే చైన్ సిస్టమ్స్లో కరెక్ట్. ఓకే, చైన్ సిస్టమ్స్లో మీకు ముందున్న వానికే డబ్బులు వస్తాయి. ఎందుకంటే మీకు సింపుల్ టూ లెగ్సే ఉంటాయి అక్కడ, ఇంకా వేరే లేకుండా పవర్ ఉంటుంది, ఇన్కమ్ ఉంటుంది, రైట్? సో అది ముందున్నోనికి డబ్బులు వస్తాయి. ఓకే, ఇక్కడ దమ్మున్నోనికి డబ్బులు వస్తాయి. ఏది ఇంపార్టెంట్? ఈ విషయాన్ని కనుక అతను చెప్పగలిగితే అతను క్లోజ్ అయిపోతుంది. లేకపోతే ఈయనకే డౌట్ వచ్చిందనంటే ఆరిపోతుంది, బ్యాగ్ మొత్తం సర్దుకొని ఓకే బ్యాక్ టు ప్రెవిలియన్, యాడికి వచ్చిండో ఆడికి పోయి మళ్ళీ ఉద్యోగం చేసుకుంటాడు. ఇంకా మూడో దెబ్బకి మాకు కూడా దొరకడు. ఇక సెల్ఫ్ ఫోన్ చేస్తే బ్లాక్లో పెడతారు మమ్మల్ని, మళ్ళీ మోటివేట్ చేస్తారని కొంతమంది నా ఫోన్ చేస్తే అంటే భయంతోని, భయం అంటే గౌరవం వల్ల వచ్చిన భయం చేత ఫోన్ స్విచ్ లేదు, స్విచ్ ఆఫ్ ఆన్ చేసులు, ఇక మొత్తం బ్లాకే. ఓకే, ఇలా జరుగుతుంది. ఎస్, ఇలా జరుగుద్ది మీకు కూడా. కాబట్టి మీరు ఏం చేయాలి తెలుసా? ఊదిన ప్రతిసారి మీరు ఆరిపోవద్దు. మీ సీనియర్ దగ్గరికి వచ్చి మళ్ళా అంటించుకోవాలి, అంటు పెట్టుకోవాలి. ఓకే, ఆరిపోవడం సర్వసాధారణం, అంటి పెట్టుకోవడం కూడా సర్వసాధారణం. తగ్గేదే ఎప్పటి వరకు? ఆ తర్వాత ఊదినా కూడా ఆరులు లేదు, ఆటోమేటిక్ అయితంగా మ్యాజిక్ హ్యాండిల్ అవుతాం మనం. ఊతే టక్కన వెలుగుతుంది, ఊతే వెలుగుతుంది. ఆరపలేవురా నువ్వు, మ్యాజిక్ కదా. ఎందుకంటే ఐదు లక్షలు ఉంది, వాడే ఊతాడు. ఎప్పుడు ఎప్పటి వరకు ఇది ఎన్ని లక్షలు వచ్చేంత వరకు? ఐదు లక్షలు. అప్పుడు ఏమవుతావు నువ్వు? మ్యాజిక్ క్యాండిల్ అవుతావు అంతే. వాడు ఊదలేడిగా, పది మంది ఊదినా ఆరిపోతే మళ్ళీ వెలుగుతుంది. ఊదు ఊదు. సో అప్పటి వరకు మరి మీరు ఆరిపోయారు అనుకోండి, ఐదు లక్షలు ఏజు, నువ్వు పుట్టినవు వచ్చినావు, ఎవడు గుర్తుపెట్టుకోడు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలంటే డబ్బులు కావాలనుకున్నాం. ఈ ఊదుడు కరెక్ట్ ఊదుడేనంటే అవును, చైన్ సిస్టంలో అది నిజమే. ఇక్కడ దమ్మున్నోనికి డబ్బులు వస్తాయి, ముందున్నోని కాదన్న విషయం అతనికి క్లారిటీ ఇవ్వండి.
మీకోసం NETWORK MARKETING MASTERY అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.